కాకినాడ రూరల్ వాకలపూడి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలల యందు పంచాయతీ కార్యదర్శి పిడుగు పాండురంగారావు జడ్పిహెచ్ఎస్ స్కూల్ హెచ్ఎం ఆధ్వర్యంలో బాలల గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు స్నేహపూర్వకంగా ఏవిధంగా ఉండాలి, చదువు, స్పోర్ట్స్ వల్ల కలిగే ప్రయోజనాలు, స్పోర్ట్స్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, బాల్య వివాహాలపై అవగాహన, బాలికలకు సెల్ఫ్ డిఫెన్స్ పై సర్పవరం ఎస్ఐ శ్రీనివాస్ అవగాహన కల్పించడం జరిగింది. అనంతరం విద్యా కమిటీ చైర్మన్ మణికంఠ విద్యార్థులను మధ్యాహ్నం భోజనం పై అభిప్రాయం తెలపమన్నారు. విద్యార్థులు ఈ భోజనం చేయడం వల్ల మాకు కడుపు నొప్పి వస్తుందని, అన్నం సగం ఉడికి సగం ఊడకుండా ఉంటుందని, ఆకలికి ఉండలేక భోజనం చేస్తున్నాము, ఎవరైనా పెద్దలు ఉన్నత అధికారులు వచ్చిన రోజు భోజనం చాలా బాగుంటుందని విద్యార్థులు తెలిపారు. దీనిపై మణికంఠ స్పందించి స్కూల్లోనే వండుకునే విధంగా మాట్లాడదామని విద్యార్థులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విద్య committee chairman Kundala Manikanta, vice chairman Gudivada Rajani, విద్యా కమిటీ బోర్డ్ నెంబర్లు జనసేన గ్రామ ప్రెసిడెంట్ గంట ప్రసాద్, మంజు గేదెల చిన్నారావు, తాత బాయ్ వెంకటేశ్వరరావు, గోల్డ్ స్మిత్ శ్రీను, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.